దేవ భానుల ఎంగేజ్మెంట్ కళ్ళారా చూసిన తర్వాత మిథున అక్కడ ఒక క్షణం కూడా ఉండదు. ఎందుకంటే శారదమ్మ అంతలాగా తనని తన మాటలతో కట్టుబడి చేసేసింది. నువ్వు గనక ఈ ఎంగేజ్మెంట్ ఆపాలని చూస్తే ఈ అత్తయ్య చనిపోయినంత ఒట్టు అని చెప్పడంతో ఇక ఆ ఒట్టు కోసం మిథున తన భర్తని వేరే వాళ్ళకి అప్పగించేసినట్టుగానే వెళ్ళిపోతుందన్నమాట. అయితే మిథున చాలా తెలివిగా ఆలోచించి రెండు షాకింగ్ ట్విస్టులు అయితే ఇవ్వబోతోంది కథలో. ఇంతకీ ఏంటా షాకింగ్ ట్విస్టులు అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిథున ఇప్పుడు దేవ భానుల ఎంగేజ్మెంట్ కళ్ళారా చూసింది. దేవ కూడా మిథున చూస్తుండగానే దేవ మీద తనకు అసహ్యం కలిగేలాగా, కోపం ఇంకా పెరిగిపోయేలాగా చేయడం కోసమే మిథున చూస్తుండగానే ఈ భానుకి చేతికి ఉంగరం తొడిగేస్తాడనమాట. అంటే ఇక్కడ ఎంగేజ్మెంట్ అయిపోయింది, దేవకి భానుకి సగం పెళ్ళి అయిపోయింది అని మనం చెప్పుకోవచ్చు. అయితే మిథున ఇంటికి వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉంటే ఇక హరివర్ధన్ ఏంటి తనకు అనుగుణంగా మార్చుకుంటున్నాడు అనమాట. అంటే మిథున మనసుని తనకు అనుకూలంగా మార్చుకుంటున్నాడు. అంటే వీళ్ళు చెప్పే విధంగా, వీళ్ళు చెప్పిన మాటలు వినేలాగా అటు త్రిపురను అలాగే ఈ హరివర్ధన్ ఇద్దరు కలిసి మిథునని మ్యానిపులేట్ చేయాలన్నట్టు చూస్తున్నారనమాట, వాళ్ళకి అనుగుణంగా మారేట్టుగా. అయితే మిథున ఏమి చెప్తుందంటే, సరే మీ ఇష్టం, మీరు చెప్పినట్టే నేను వింటాను అని చెప్పేస్తుంది. అంటే వీళ్ళు చెప్పేది ఏంటని, పెళ్లి చేసుకో, కొత్త జీవితాన్ని మొదలుపెట్టు, అది కూడా ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఆదిత్యని పెళ్లి చేసుకో అన్నట్టు చెప్తారనమాట. అయితే మిథున ఓకే అంటుంది. ఇక్కడ మిథున ఆలోచన ఏంటి అంటే, దేవ అంతట దేవానే నాకు మిథున తప్ప ఈ ప్రపంచంలో ఎవరూ వద్దు, నేను భానుని ఇష్టపడటం లేదు, భానుని పెళ్లి చేసుకోలేను, నాకు మిథునే కావాలి, మిథునే నా భార్య అంటే మిథున మీద ఉన్న ప్రేమని తను బయట పెట్టాలన్నమాట. హరివర్ధన్ కూడా ఏంటి, మిథున దేవ తనంతట తానే మిథునని దేవకు అప్పగించేలాగా చేయాలని మిథున కూడా అనుకుంటుందన్నమాట. అది ఎలా జరుగుతుంది? ఏ రకంగా చూసినా కూడా జరగదు కదా. అయితే ఇప్పుడు పెళ్ళికి ఒప్పుకునేసింది ఆదిత్యతో, సరే పెళ్ళికి ఒప్పుకుంటున్నాను, ఆదిత్యతో నేను పెళ్లి చేసుకుంటాను అని. అయితే ఇక హరివర్ధన్ హ్యాపీ అయిపోతాడు. త్రిపుర అయితే అబ్బా సూపర్, అసలు ఆస్తి అంతా వచ్చేస్తుంది, నా తమ్ముడు నేనే అనుభవిస్తాము అన్నట్టు త్రిపుర కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఇక ఆదిత్యకు కూడా చెప్తారనమాట పెళ్ళి అని. అయితే ఇక్కడ పెద్ద ట్విస్ట్ పెడుతుంది మిథున, పెళ్లి చేసుకుంటాను నేను, కానీ నా మెడలో ఉన్న తాళిని అయితే తీను అంటది. ఇది పెద్ద ట్విస్ట్ కదా అసలు. మెడలో ఉన్న తాళి తీయకుండా ఆదిత్య మరలా తాళి కట్టాలంటే ఎలా కడతాడు? కట్టలేడు కదా. అంతకుముందు అంటే స్టార్టింగ్ ఎపిసోడ్ స్టార్టింగ్లో ఏ తాళి కోసం అయితే మిథున అంటే ఒక విధవని చేసినట్టుగా చేసి తర్వాత పెళ్లి చేయొచ్చు అని పెద్దాలు చెప్తారు. అయితే అప్పుడేంటి, మిథున అంతా కార్యక్రమం బొట్టు తుడిపిచ్చేసుకుంటుంది, గాజులు పగలు కొట్టించేసుకుంటుంది, కానీ మెడలో ఉన్న తాళిని మాత్రం తీయించదు.
ఆ తాళిని తీయించలేక తను నా తాళి తీయాలి అంటే తనని ఏదో శక్తి వెనక్కి లాగుతుంది అన్నట్టుగా మిథున అక్కడి నుంచి వచ్చేస్తుంది. నేను ఈ తాళిని అయితే తీయను, శివపార్వతులు ఇచ్చిన నాకు వరప్రసాదం ఇది, నేను తీయను అని. ఆ తాళి కోసమే కదా దేవ కోసం వెళ్ళిపోయింది. ఆ ముక్కు మొహం తెలియని వ్యక్తి మెడలో తాళి కట్టాడు. మామూలుగా అయితే ఎవరు ఏమైనా చేస్తారు, అమ్మ ఇది ఈ బాధ నుంచి నేను బయటపడాలి అనుకొని ఆ తాళిని తీసేసి అమ్మ నాన్న చెప్పిన పెళ్లి చేసుకుంటారు. మామూలుగా మనకు జరిగేటి ఇది సీరియల్ కాబట్టి మిథునేంటి, నేను ఆ తాళికే వాల్యూ ఇస్తాను, ఆ తాళిని గౌరవిస్తానని చెప్పని వెళ్ళిపోయింది దేవా కోసం. అయితే వెళ్ళిన తర్వాత ఇక దేవా మెల్లమెల్లగా మిథున ప్రవర్తనతో కానీ పద్ధతితో కానీ మాటలతో కానీ మిథునని ప్రేమించడం కూడా మొదలుపెట్టాడు. మధ్యలో హరివర్ధన్ ఏం చేశాడు, వాళ్ళ ప్రేమను యాక్సెప్ట్ చేస్తాడు అని అనుకునే టైంకి మొత్తం రివర్స్ అయిపోయింది అనమాట ఒక బుల్లెట్ వల్ల. అయితే ఇప్పుడు దేవ ఇంకా మిథునని దూరం చేసుకోవడం కోసం, అది కూడా హరివర్ధన్కి ఇచ్చిన మాట కోసం భానుని ఎంగేజ్మెంట్ అయితే చేసుకున్నాడు, అది కూడా వాళ్ళ నాన్న బలవంతం మీద. అయితే ఇప్పుడు మిథున ఏం చేస్తుందంటే, నేను తాళనైతే తీయను, కానీ మీరు చెప్పిన మాట వింటాను, మీరు చెప్పిన పెళ్లి చేసుకుంటాను. తాళి తీయకుండా నువ్వు పెళ్ళి ఎలా చేసుకుంటావు అంటే, నా తాళితో మీకేం ప మీకేం పని, ఇది ఒక రక్షగా అనుకోండి, ఇది నాకు నే నాకు దేవుడిచ్చిన వరప్రసాదం, దీన్ని నన్ను రక్షగా అనుకోండి అని. ఆదిత్య అంటే ఇదేంటి మిథున, పెళ్ళికి ఒప్పుకున్నావు సరే, ఆ మెడలో తాళి తీయకుండా నేను తాళి కట్టాలంటే ఎలా అంటే, అది నీ ఇష్టం ఆదిత్య, నేను పెళ్ళికి ఒప్పుకున్నాను, నా మెడలో ఉన్న తాళినైతే నేను తీయను, నా నా దృష్టిలో నా భర్త బ్రతికే ఉన్నాడు, అలాంటప్పుడు నేను నా తాళి ఎందుకు తీస్తాను అని అడుగుతుందనమాట. నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా మిథున, ఆ తాళిని తీయకుండా ఆదిత్యని మరలా నీకు పెళ్లి చేసుకోవాలన్నా ఆ తాళిని తీయాలని ఎలా కుదురుతుంది, ఎలా అవుతుంది అంటే, అవన్నీ నాకు తెలీదు, మీ ఇష్ట ప్రకారమే అన్నాను, మీ ఇష్ట ప్రకారం పెళ్ళి కూడా చేసుకుంటాను. మరి నా ఒంటి మీద ఇప్పుడు నా చెయ్యి నేను తీసేస్తానా, నా కన్ను నేను తీసేసుకుంటానా, నా కాలుని నేను తీసేస్తానా, నా గుండెని నేను తీసేస్తానా? తీయలేను కదా, అంతే ఈ తాళిని కూడా నేను తీయలేను అని చెప్పేస్తుంది అనమాట. చెప్పేసి వెళ్ళిపోతుంది. వీళ్ళందరూ జుట్లు బిక్కుంటారు, ఈ రాహుల్ రాహుల్ కానీ త్రిపుర కానీ హరివర్ధన్ కానీ అలాగే ఆదిత్య కానీ, ఇదేం ట్విస్ట్ రా బాబోయ్, పెళ్ళికి ఒప్పుకుంటుంది కానీ మెడలో ఉన్న తాళిని తీయనంటుంది, ఆదిత్య ఈ తాళి ఉండగానే ఆదిత్య మెడలో తాళి కట్టాలంటుంది, ఇదేంటి అని. ఆదిత్య ఏమో ఆ పోతే పోయింది ఆ తాళి ఉండగానే కట్టేస్తాంటే, రే నీకు పిచ్చ ఇంకేమన్నానా, ఆ అమ్మాయి ఆ తాళి ఉండంగా నువ్వు ఎట్ట కడతావురా అని ఈ త్రిపుర అలా మాట్లాడుతుంది అనమాట. సరే ఇది కాదు, విడాకులు ఇచ్చేస్తే విడాకుల ద్వారా అప్పుడు వాళ్ళిద్దరూ సపరేట్ అయిపోతారు, అప్పుడు ఖచ్చితంగా ఆ తాళిని తీస్తుంది కదా అప్పుడు అన్నట్టు మాట్లాడతారనమాట. ఎక్కడైనా విడాకులు ఇస్తే తాళిని తీస్తారండి? తీయరు కదా. ఏం లాజిక్ ఏమో కానీ ఇక ఆదిత్య అలా అనుకుంటాడు.
విడాకులు ఇప్పిద్దాము అని. సరే కొన్ని రోజులు చూద్దాము, డైవర్స్ నోటీస్ పంపిద్దాము అన్నట్టు హరివర్ధన్ కూడా మాట్లాడతాడు. మిథున ఏమంటుంది, వాళ్ళ దగ్గర నుంచి డైవర్స్ నోటీస్ రావాలి. ఇప్పుడు భానుని పెళ్లి చేసుకోవాలి అంటే నాతో డైవర్స్ తీసుకోవాలి కదా, అప్పుడు వాళ్ళే పంపిస్తారు కదా అని చెప్తుందనమాట. అప్పుడు దేవ డైవర్స్ కాగితాల మీద సంతకాలు పెట్టాడు అంటే నేను కూడా పెడతాను అని మిథునకు తెలుసు దేవ సంతకాలు పెట్టడు అని. ఇదంటే వాళ్ళ నాన్న బలవంతంగా ఇప్పుడు ఎంగేజ్మెంట్ అన్నట్టు అదేదో బొమ్మలది అన్నట్టు అనుకుంటున్నాడు కానీ సంతకాలు పెట్టమంటే మాత్రం పెట్టడు. ఒకవేళ ఎంత మ్యానిపులేట్ చేసి ఏ రకంగా చేసినా కూడా దేవ మనసు ప్రకారం అయితే ఒప్పుకోడనే అనిపిస్తుంది. మిథున ఆలోచన కూడా అది, అటు దేవ సంతకాలు పెట్టడు, నాకు దూరంగా ఉండాలనుకుంటాడే కానీ శాశ్వతంగా ఆ బంధం దూరం అయిపోవాలంటే తను తట్టుకోలేడు అని, ఇప్పుడు మా నాన్న కోసం నాకు దూరంగా ఉంటున్నాడు, నాకేదో ప్రమాదం జరుగుతుందని అని. అయితే మిథున ఈ విధంగా ఆలోచించి ఆదిత్య వాళ్ళ డైవర్స్ అన్నా కూడా ఓకే అంటుంది. కానీ అక్కడ దేవ దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాదన్న విషయం అయితే మిథునకి తెలుసు. అందుకని హరివర్ధన్ చెప్పినట్టు పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది, ఆదిత్య చెప్పినట్టు డైవర్స్కి ఓకే అని చెప్పింది. అటు భానుకి పెళ్లి జరగాలన్నా కూడా మిథున దగ్గర నుంచి డైవర్స్ తీసుకోవాలి. లేదు ఒక కేసు వేసారంటే మళ్ళీ తీసుకుపోయి జైల్లో పెడతారు కదా దేవాని. ఒక పెళ్ళి అంటే బా ఫస్ట్ మొదటి భార్యకి విడాకులు ఇవ్వకుండానే రెండో పెళ్ళి ఎలా చేసుకుంటావు అని కొంచెం కేసు అవుతుంది కదా, అందుకనమాట. అంటే ఇంకొన్ని రోజులు దేవభానుల పెళ్ళి వాయిదా పడుతుంది. అలాగే మిథున తీసుకున్న నిర్ణయంతో ఆదిత్య కూడా దిమ్మ తిరిగే షాక్ అయిపోయింది హరివర్ధన్కి. ఇంకొకసారి పెళ్లి చేసుకో, కొత్త జీవితాన్ని ప్రారంభించు అని అయితే అనరని మిథున ఉద్దేశం, మిథున ఆలోచన. మొత్తానికైతే అటు దేవాకిను ఇటు హరివర్ధన్కిను ఆదిత్యకిను అందరికీ దిమ్మ తిరిగే ట్విస్ట్ అయితే ఇచ్చింది. ఇంకా చెప్పరనమాట పెళ్లి చేసుకో మిథున, తాళిని తీసేయి మిథున అని. ఎందుకంటే ఈ భానుకి ఎంగేజ్మెంట్ అయినా పెళ్ళవ్వదు. అలాగే ఈ ఆదిత్య మిథున మెడలో తాళి ఉన్నంత వరకు మిథున్ని పెళ్లి చేసుకోవడం కుదరదు, మిథున మెడలో తాళి కట్టడం కూడా జరగదు. ఈ విధంగా చక్కగా ఆలోచించి మిథున అయితే ఇలాంటి నిర్ణయం తీసుకుంటుందని అనుకోవాల్సిందే మరి.